అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ కోటీశ్వరుడు. కంచిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను వర్తకం చేసి అంతులేని డబ్బు సంపాదించి కోట్లు గడించి నవకుబేరుడు అనే పేరు తెచ్చుకున్నాడు. అతనికి అనేక మంది కొడుకులు కూతుళ్ళు కలిగారు. అతను వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసి అల్లుళ్ళను కూడా తన వద్దనే ఉంచుకుని వాళ్ళకు కూడా పనులు కల్పించి తన వర్తక వ్యాపారాలను ఇంకా పెంచుకున్నాడు. కాలక్రమేణా అతని బంధుకోటి పెరిగి అతని ఇల్లు ఒక దివాణంగా మారిపోయింది. బంధువుల మధ్య అతను ఎంతో వైభోగంగా జీవితం కొనసాగిస్తూ రాజయోగం అనుభవిస్తున్నాడు. అయితే నవకుబేరుడు తన ఇల్లు దాటితే పరమలోభి. అతను దాన ధర్మాల కింద కానీ, తీర్థయాత్రలకని కానీ, దేవుడి పేరు చెప్పి కానీ ఏనాడు చిల్లి గవ్వ కూడా ఖర్చు పెట్టి ఎరగడు. ఇలా ఉండగా ఒకరోజు నవకుబేరుడి ఇంటి ముందు ఒక బైరాగి వచ్చి నిలబడి భోజనం పెట్టించమన్నాడు. పోరా దొంగ వెధవ, నువ్వెక్కడి నుంచి ఊడిపడ్డావు అని నువ్వు నవకుబేరుడు చేదరించుకున్నాడు. నేను దొంగనైతే హాయిగా ఆ పనే చేసుకుంటాను కదా, నాకు బిచ్చమెత్తుకునే కర్మేమిటి అన్నాడు బైరాగి. ఇద్దరికీ కొంచెం సేపు వాదన జరిగిన తర్వాత ఆ బైరాగివాడు
తన కాలం వృధా చేస్తున్నాడని కోపం వచ్చి
నవకుబేరుడు అతన్ని తన నౌకర్ల చేత బయటకు గెంటించాడు. బయటకు గెంటినా ఆ బైరాగి స్వయంపాకం ఇస్తేనే గాని అక్కడ నుంచి వెళ్ళమనని భీష్మించుకుని సాయంకాలం దాకా ఇంటికి ఎదురుగా అలాగే కూర్చొని ఉన్నాడు. నువ్విక్కడే చచ్చిపోయినప్పటికీ నేను స్వయంపాకం ఇవ్వను, ఎంతకాలం కూర్చుంటావో కూర్చో అన్నాడు నవకుబేరుడు. ఆ బైరాగి మూడు పగళ్ళు మూడు రాత్రులు వీధి వాకిలికి ఎదురుగా అలాగే కదలక మెదలక కూర్చుని ఉన్నాడు. ఆ బైరాగి శపిస్తాడేమోనని వాళ్ళ వాళ్ళ ఆప్తులు నవకుబేరుడితో అన్నారు. కానీ అతను భయపడలేదు. వీధి తలుపులు మూయించి మరొక దారిన రాకపోకలు ఏర్పాటు చేసుకున్నాడు. కొన్ని రోజులు అవతల చూస్తే బైరాగి ఎటో వెళ్ళిపోయాడు. తానొక ఘన విజయం సాధించినట్లుగా నవకుబేరుడు సంతోషపడ్డాడు. కానీ వీధి వాకిలి తెరిచిన మర్నాడే మళ్ళీ బైరాగి ప్రత్యక్షమయ్యాడు. బైరాగి నన్ను ఇలా శనిలాగా పట్టాడే,
మళ్ళీ ఎందుకు వచ్చాడో కనుక్కునిరా అంటూ నవకుబేరుడు మనిషిని పంపించాడు.
నేను నిన్నేమీ యాచించడానికి రాలేదు, నీతో కొంచెం మాట్లాడాలి అని బైరాగి నవకుబేరుడు కబురు చేశాడు.
ఆరు నెలల దాకా తనకు తీరిక లేదని నవకుబేరుడు జవాబు పంపించాడు. బైరాగి వెళ్ళిపోయి సరిగ్గా ఆరు నెలలకి మళ్ళీ తిరిగి వచ్చాడు. నవకుబేరుడు మరికొన్ని వాయిదాలు వేశాడు. బైరాగి ఎంతో ఓపికగా వాయిదా నాటికి వస్తూ ఉన్నాడు. ఇలా ఏడాది గడిచింది. ఆ బైరాగి చెప్పేది తాను వినక తప్పక తప్పదనుకుని చివరకు నవకుబేరుడు అతన్ని పిలిపించాడు. ఏడాది నుంచి చూస్తున్నాను, నువ్వు మాయచేత కప్పబడి ఈ భార్యాపుత్రులను బంధాలను నమ్ముకుని గుడ్డివాడైపోయావు. కళ్ళు తెరిచి నిజం తెలుసుకో అన్నాడు బైరాగి. అయినా వీళ్ళందరినీ వదులుకోమని చెప్పటానికేనా ఇంతకాలం నా చుట్టూ తిరిగావు అని విసుగ్గా నవకుబేరుడు అడిగాడు. వీళ్లల్లో నీకు నిజంగా అయిన వాళ్ళు ఒక్కరూ లేరు. నువ్వు సంపాదించి పెడుతున్నంతకాలం వీళ్ళు నీకు బ్రహ్మరథం పడతారు. ఆ తర్వాత నిన్ను జీవోత్సవంగా చూస్తారు. కావలిస్తే ఈ మాట రుజువు చేస్తాను అన్నాడు బైరాగి. అందుకు ఉత్సాహం కొద్దీ వ్యాపారి కూడా ఒప్పుకున్నాక బైరాగి ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజులకు ఒకనాటి రాత్రి నవకుబేరుడు తనకేదో రోగం వచ్చినట్లుగా నటించాడు. ఆయన తన భార్యతో, నాకు చావు దగ్గర పడింది, ఇన్నాళ్ళు బ్రతికాను కానీ ఒక్క పుణ్యకార్యం చేయటానికి కూడా నాకు సమయం చిక్కలేదు. ఈ చావు ఇంకొక ఏడాది ఆగి వస్తే బాగుండేది అంటూ ఉన్న పళంగా బిర్ర బిగుసుకుపోయాడు. నవకుబేరుడు భార్య కంగారుపడి వైద్యుడిని పిలిపించి, వైద్యుడు వచ్చి పరీక్ష చేసి రోగం అంతు చిక్కక తాను చేసేదేమీ లేదని చెప్పి వెళ్ళిపోయాడు. నవకుబేరుడు బైరాగి చెప్పిన విధంగా ఊపిరి బిగబట్టి ప్రాణం పోయినట్లుగా నటించాడు. అతని మీద పడి తింటున్న వాళ్ళు దాదాపు రెండు వందల మంది ఉంటారు. వాళ్ళంతా నవకుబేరుడు చుట్టూ చేరి శోకాలు పెడుతూ ఉన్నారు. కొందరు శ్మశాన వైరాగ్యం చెప్పి ఎంతవారికైనా చావు తప్పదంటారు అంటూ మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయానికి బైరాగి ఒక లోటాతో పాలు తీసుకుని అక్కడికి వచ్చి అందరికీ ఊరుకోమని సైగ చేసి, ఈ చచ్చిపోయిన మనిషి బ్రతికించుకోవాలని మీలో ఎవరికైనా కోరిక ఉన్నట్లయితే చెప్పండి, ఇదిగో సిద్ధ ఔషధం అన్నాడు. నవకుబేరుడి భార్య మొదలైన వాళ్ళు ఆ బైరాగి కాళ్ల మీద పడి, బాబు రక్షించండి, మీరేం కోరితే అది ఇస్తాం, ఆయనకు ఆ సిద్ధౌషధం ఇచ్చి బ్రతికించండి అని ఎంతగానో ప్రాధేయపడ్డారు. దానికి ఆ బైరాగి, వెర్రివాళ్లారా, ఎంత సిద్ధ ఔషధమైనా ఆయువు మూడిన వారికి ఆయుర్దాయం తిరిగి ఇవ్వగలదా? ఈ ఔషధం మీలో ఎవరైనా తాగినట్టయితే వారు వెంటనే చచ్చిపోతారు. వారి ఆయుష్శేషంతో ఈ చనిపోయిన మనిషి ఇంకా కొంతకాలం బ్రతుకుతాడు. ఇతనికి తమ ఆయువునివ్వటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ముందుకు వచ్చి ఈ ఔషధం తీసుకుని తాగేయండి, అతను బ్రతుకుతాడు అని చెప్పాడు.
ఎవరూ ఉలకలేదు, పలకలేదు. కొంచెం సేపు చూసి బైరాగి, ఎవరూ ఈ మనిషి కోసం చావరా అని అడిగాడు. ఎవరి నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. అయ్యో, ఈ మనిషి తన జీవితం అంతా వీళ్ళందరినీ సుఖపెట్టడానికి దారపోసి పరలోకంలో సుఖపడటానికి ఒక్క పుణ్యకార్యమైనా చెయ్యకుండానే చనిపోయాడే. ఒక్కరైనా అతని కోసం తమ ప్రాణాలు ఇవ్వకుండా ఉన్నారే అన్నాడు బైరాగి. స్వామి కళ్ళు తెరుచుకున్నాయి అంటూ నవకుబేరుడు లేచి కూర్చున్నాడు. అతన్ని చూసి అందరూ నిర్ఘాంతపోయి నిశ్చేష్టులైపోయి నిలబడిపోయారు. ఆ తర్వాత నవకుబేరుడు పనికిమాలిన తన బంధువులందరినీ వెళ్ళగొట్టి తనకు గల అంతులేని సంపదను దానధర్మాలకు వినియోగిస్తూ వర్తకమంతా కొడుకులకు అప్పచెప్పి ప్రశాంతంగా ఎంతో పవిత్రమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టాడు. కథ సుఖాంతం.
ఇప్పుడు మనం మనస్సుకు అంటే మురికి కథ చెప్పుకుందాం. ఒక చిట్టడవి దగ్గర గల గ్రామం నుంచి తండ్రి కొడుకులు పొరుగురిలో జరుగుతూ ఉన్న బంధువుల ఇంటి పెళ్లికి బయలుదేరారు. వాళ్ళు అడవి దారిన కొంత దూరం వెళ్ళాక బురదగుంటలో చిక్కుకున్న మేకపిల్ల ఒకటి కనిపించింది. అది గట్టిపైకి చేరలేక మే మే అంటూ అతి దీనంగా అరుస్తూ ఉంది. మేకపిల్ల అవస్థను గమనించిన తండ్రి పంచెను మోకాళ్ల మీదకి పైకి మడిచికట్టి బురదగుంటలోకి దిగి మేకపిల్లని రెండు చేతులతో పైకెత్తి పట్టుకుని గట్టు మీదకి చేర్చాడు. మేకపిల్ల గట్టు మీదకి చేరగానే ఒళ్ళంతా ఒకసారి విదిలించుకుని చెంగు చెంగుమంటూ గంతులేసుకుంటూ చెట్ల గుంపుల్లోకి పరిగెత్తేసింది. అయితే అది విదిలించిన బురద పడి తండ్రికి బట్టలన్నీ మురికిగా అయిపోయాయి. ఇది చూసి కొడుకు, నాన్న, అనవసరంగా మేకపిల్ల జోలికి పోయి కొత్త బట్టలన్నీ మురికి చేసేసుకున్నావు. ఈ బట్టలతోని పెళ్లి వాళ్ళింటికి వెళ్ళటం ఎలాగా అన్నాడు విచారంగా. ఇందుకు తండ్రి చిన్నగా నవ్వి, బాబు, బట్టలకు అంటిన మురికిని సులభంగా వదిలించుకోవచ్చు. కానీ ఒక సహాయం చెయ్యగలిగి ఉండి కూడా అది చెయ్యకపోయినప్పుడు మనస్సుకు పట్టే మురికిని వదిలించుకోవటం సాధ్యపడుతుందా అని అన్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.